శుద్ధ చైతన్యానికి జడదేహానికి నడుమ ఒక కల్తీ నేను ఉన్నది. అదేమిటి? శుద్ధ చైతన్యానికి జడదేహానికి మధ్యలో ఒక కల్తీ నేను ఉన్నది. ఏమిటా కల్తీ నేను అనే ప్రశ్న ఆ పేరాలో భగవాన్ రమణులు చాలా సులభంగా సాధారణమైనటువంటి మానవులకు కూడా అర్థమయ్యేటట్లు విశదీకరించారు. ఆ పేరా చదువునాన్న.
అది లేక ప్రవర్తించనే లేడు. ఆత్మ శుద్ధ చైతన్యము అయిన వ్యక్తి తాను దేహంతో తాదాత్మ్యం చెందుతాడు. దేహము జడము. తాను దేహాన్నని తానుగా చెప్పుకోలేదు. ఆ చెప్పేది మరొకరు. అనంతమైన ఆత్మ ఎలా అలా చెప్పుకోదు? మరి ఆ చెప్పేవాడెవరు? శుద్ధ చైతన్యానికి జడ దేహానికి నడుమ ఒక కల్తీ నేను కనిపించి తన్ను దేహానికి పరిమితం చేసుకుంటుంది. దానికై వెదకతివా అది దెయ్యం వలె మాయమైపోతుంది. ఆ ఊహా దెయ్యమే అహంకారం, అదే మనస్సన్నా వ్యక్తిత్వమన్నా. అన్ని శాస్త్రాలు ఈ ఊహా దెయ్యం మీద ఆధారపడి ఉన్నాయి. దాని నివారణమే వాని ప్రయోజనము. ఇప్పటి స్థితి కేవలం భ్రాంతి. ఈ భ్రాంతి వదిలిపోవడమే గమ్యం, మరేది కాదు.
చూసారా నాన్న? అది లేక ప్రవర్తించనే లేదు. ఏది లేక? చైతన్యము లేక. అందుకని Vivekananda Swami every soul is potentially divine, ప్రతి వ్యక్తి దివ్యత్వముతోనే ఉన్నవాడు, మానవుడు కాదయ్యా. మనం మానవులమని, అధములని, ఎందుకు కొరగారు వారమని అనుకుంటున్నాం. వాస్తవానికి తరచి చూస్తే ప్రతి ఒక్క మనిషి కూడా దివ్యత్వాన్ని తనలో ఉంచుకుని ఉన్నాడు. కానీ దురదృష్టకరం ఏమిటంటే ఆ దివ్యత్వాన్ని మరచిపోయి ఉన్నాడు, అంతే. ఏనన్నా దానికి రమణులు కూడా దాన్ని చూడండి ఎంత బాగా చెప్తున్నారో చూడు నాన్న. ఆత్మశుద్ధ చైతన్యం అయిన వ్యక్తి తాను దేహముతో తాదాత్మ్యము చెంది నేను దేహం అనుకుంటున్నాడు. మనము సాధన చేయవలసింది ఇదే. సాధన అంటే ఏంటంటే నేను దేహము కాదు.
నేనండి దేహము నేను అనుకుంటున్నాను, ఇది జరిగిన పొరపాటు. వాస్తవానికి దేహం స్వతహాగా జడము. రాయి ఎంతో ఈ శరీరం కూడా అంతే. ఈ శరీరానికి తనకు తాను మాట్లాడగలిగిన శక్తి ఉన్నదా? లేదు. ఉంటే శవం మాట్లాడాలి కదా. మరి శవంలో ప్రాణం పోయింది అని అనుకుంటున్నప్పుడు ఏ అవయవమైనా ఆ ప్రాణంతో పాటు వెళ్ళిందా? చేతులు అలానే ఉన్నాయి, కళ్ళు అలానే ఉన్నాయి. ఆ ఆ బాడీలో ఉన్నటువంటి వివిధ రకాలైన అంగములు, అవయవములు ఉన్నది ఉన్నట్లుగానే ఉంటే మరి ఆ శవం ఎందుకు మాట్లాడడం లేదు? చైతన్యము లేదు. మరి చైతన్యం ఎక్కడా ఉంది కదా, మరి శవంలో కూడా ఉంది కదా. మరి శవంలో చైతన్యం లేదా? ఉన్నది. ఆ చైతన్యాన్ని ఉపయోగించుకొని నడిచేటువంటి యంత్రాంగం ఫెయిల్యూర్ అయింది. బల్బు దేహం, కరెంటు చైతన్యం, మధ్యలో ఉన్నటువంటి ఫిలమెంట్ ప్రాణం, మనసు, ఇది సూక్ష్మదేహం. ఇప్పుడు కరెంటు బల్బు ఫిలమెంట్ ఎగిరిపోయింది అనుకోండి, ఆ బల్బులో కరెంటు ఉన్నదా లేదా? ఉన్నది. మరి కరెంటు ఉంటే అది వెలగాలి కదా. ఆ ఇప్పుడు బల్బు చనిపోయిందన్నామా, చైతన్యము లేదందామా, చైతన్యము ఉందన్నామా? చైతన్యం అయితే ఉంది కానీ బల్బు వెలగడం లేదు. మరి బల్బు అలానే ఉంది కదా, మరి బల్బు ఎందుకు వెలగలేదు? బల్బు అలానే ఉంది, చైతన్యం అలానే ఉంది. ఈ బల్బును చైతన్యాన్ని కలిపే ఫిలమెంట్ ఎగిరిపోయింది. ఓకే, అలా శరీరము ఒక బల్బు, చైతన్యము ఆత్మ, ఈ రెండింటిని అనుసంధానము చేసే ఫిలమెంటు ఈ ప్రాణం, మనసు. ఇవి రెండు ఎగిరిపోతాయి. దానినే మనం మరణం అంటున్నాం. చైతన్యం అలానే ఉంటుంది. చైతన్యం అంటే దేవుడు, ఆత్మ. ఆత్మ శవంలో కూడా ఉంటుంది. అది వెళ్ళడానికి వేరొక దారి చోటుకు పోవడానికి స్థలం లేదు అలా అంటున్నాడు. ఇప్పుడు అర్థమైంది నాయనా? అలా దేహం జడం, తాను దేహాన్నని తనకు తానుగా చెప్పుకోలేదు. దేహం తనకు తానుగా ఎప్పుడూ నేను దేహాన్ని అని చెప్పిందా? ఏనైనా? మరి చెబుతున్నది ఎవరు? ఇంకొకడు. దేహం ఎప్పుడు తనకు తాను నేను దేహాన్నయ్యా అని చెప్పిందా? చూడండి, నిద్రలో పడుకుని ఉంటాం మనం, వెళ్ళి నీ పేరేమిటి అని అడగండి, చెప్పం. కారణం వాడికి తెలియదు. ఆ జడ వస్తువు అది ఎప్పుడు జడ వస్తువే, ఇప్పుడు కూడా జడ వస్తువే. అయితే నీవెవరు అని అంటే నేను ఫలానా అని నేను చెబుతున్నది చూడండి, ఆ చెబుతున్న చైతన్యాన్ని మనం శరీరం అనుకుంటున్నాం. వాస్తవానికి చైతన్యము పలికిస్తుంది. అది జడమైనటువంటి శరీరం పలకదు, ఎప్పటికీ పలకదు. ఇది ఎప్పుడూ శవమే. శరీరం అనేది శవమే. మనకు ప్రతిరోజు మరణిస్తూ ఉన్నాము. నిన్న ఉన్న వ్యక్తి ఈ రోజు ఉండడు. ఎందుకుండదు? మార్పు చెందిపోతుంది. ఎంట్రుక పెరుగుంటుంది, గోరు పెరుగుంటుంది, అవయవాలు పెరుగుంటాయి, రక్తం మారుతుంటుంది. కాబట్టి నిన్న ఉన్న వ్యక్తి ఈ రోజు ఉండేటానికి అవకాశము లేనే లేదు. అలా ఆయన అంటున్నాడు, ఆ చెప్పేది మరొకరయ్యా, అనంతమైన ఆత్మ అలా చెప్పుకోదు. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు భగవాన్. అనంతమైన ఆత్మ చెప్పలేదు, జడమైన శరీరము చెప్పలేదు. బాగా వినండి, జడము చెప్పలేదు, అనంతమైన ఆత్మ కూడా చెప్పలేదు. ఎందుకంటే అది ఎరుక చైతన్యం ఇస్తుందే గాని స్వతహాగా మాట్లాడలేదు. చైతన్యం కూడా మాట్లాడదు, వెలుగిస్తుందంతే. అయితే మరి ఆ చెప్పేవాడెవరు? శుద్ధ చైతన్యానికి జడదేహానికి నడుమ ఒక కల్తీ నేను దెయ్యము వలె మాయమైపోతుంది. కల్తీ నేను కనిపించి తన్ను దేహానికి పరిమితం చేసుకుంటుంది. ఆ కల్తీ నేనే వ్యక్తిత్వం, మనసు. దానికే ఇన్ని పేర్లు పెట్టారు. జడమైన దేహము పలకదు, చైతన్యమైనటువంటి ఆత్మ అది పలకదు. ఈ రెండింటిని కలిపి కల్తీ నేను ఒకటి మనలో ఉన్నది లోపల, అది చెబుతుంది అన్ని. అది దెయ్యము లాంటిది, ఓకేనా? దానికై వెదకితివా అది దెయ్యం వలె మాయమైపోతుంది.
దేహం వల్ల కనబడదు, అది మనసు కనబడదు. పట్టుకున్నామంటే మాయమైపోతుంది. మరి అది లేదా? ఉంది. నాకు మనసు లేదు అని ఏ వ్యక్తినన్నా చెప్పమనండి చూద్దాం. లేదా నాకు మనసు ఉంది, నా మనస్సును గాయపరిచారంట. ఇది బాగా మీరు వినాలంటే ప్రేమికుల్లో చూడాల. నా మనసంతా ఇంకెవరు, నా మనసులో మొత్తం నువ్వే, ఇంకెవరు లేరయా అని వాళ్ళు పాపం ఆ దానిలో చెప్తుంటారు. సరే, అది వేరే విషయం. కాబట్టి ఆ ఊహా దెయ్యమే అహంకారం. మనం ఊహించినటువంటి దెయ్యమే కానీ వాస్తవానికి దెయ్యం లేదు. ఏమండి, దెయ్యం ఉన్నట్లుగా కనిపిస్తుంది. మేము బాల్యంలో ఒక సంఘటన నాకు గుర్తుకొస్తుంది. మేము హాస్టల్లో ఉన్నాం. ఈ రాత్రిపూట ఒక ఐదారు మంది భోంచేసి అలా నడిచి వస్తాంరా, అలా వెళ్ళి చెరువులోకి పోయిస్తాం, ఏదో కాలకృత్యాలకు ఏదో వచ్చింది ఎవరు పోయినాం కూడా. అలా అందరం పిల్లలమే, ఎనిమిది తొమ్మిది తరగతి అప్పుడు ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఉంటుంది. అక్కడ ఆ చెరువులోకి వెళ్ళాం. ఆ చెరువులోకి వెళ్తే దూరంగా ఒక చెట్టు మనిషి ఆకారంలోనే ఉంది, దాని దుంపదగ మసక మసక చీకటిగా ఉంది. అది ఉంటే మనిషి ఎలా నిలబడి ఉన్నాడో అలా నిలబడి ఉంది. మా దురదృష్టం అది. ఆ సమయంలో ఉన్నట్టుండి గాలి వీచింది చూడు, అది ఇలా ఇలా ఊగింది. ఊగడంతో మేము దా దెయ్యంరా అని ఎవడైతే అన్నాడో అందరం చూడడం దెయ్యమని పరిగెత్తు వచ్చి గప్ చెప్పన ఆ దుప్పట్లో ముడతేసి పడుకునేసి దెయ్యం వస్తుంది. తెల్లవారితే వెళ్ళి చూస్తే అక్కడ చెట్టు ఉంది. రే చెట్టుని మనం దెయ్యం అనుకున్నాంరా. అలా చాలా మంది భ్రమపడేది ఇక్కడే. అదేదో ఒక రూపం కనబడుతుంది, దాన్ని దెయ్యం అనుకుంటాం. ఆ దెయ్యాన్ని గురించి చెబితే ఊరంతా పాకులాడుతుంది. అది ప్రాకిపోయి ఆ పలానా చోట దెయ్యం ఉంది అనుకుంటాం. అలా రమణులు ఆ ఊహా దెయ్యమే అహంకారం. అహంకారం నాయన, అహంకారం ఉన్న చోట ఆత్మజ్ఞానం కలుగదు. ఇది బంగారు అక్షరాలతో రాయవలసిన మాట. అహంకారం, వ్యక్తిత్వం, నామరూపాలు ఇవి స్ఫురణకు ఉన్నన్ని నాళ్ళు మనకు ఆత్మజ్ఞానం అనుభవానికి వచ్చేటువంటి అవకాశమే లేదు.
ఉండదు. పూర్తిగా అహంకారం తొలగిపోవాలి. అదేనయ్యా ఆ ఊహాదెయ్యము పేరే అహంకారం, అదే మనస్సు, వ్యక్తిత్వం. వ్యక్తిత్వం అన్నా మనసన్నా ఊహాదెయ్యమన్నా ఇవే. అందుకని చిత్ జడ గ్రంథి అని ఎందుకంటారంటే మనసును, అటు చిత్తాన్ని అంటే చైతన్యాన్ని, ఇటు జడాన్ని రెండింటిని అనుసంధానం చేస్తుంటుంది మధ్యవర్తి. అందుకని మనసు డేంజర్. ఈ మధ్యవర్తి ఉంటాడు చూడండి, అటు అవతల వ్యక్తికి ఆయన కావాల్సిన మాటలు చెప్తాడు, ఇటు యువతల వ్యక్తికి ఈయనకి కావాల్సిన మాటలు చెప్పి వాళ్ళిద్దరిని బాగా మోసపిచ్చి మధ్యలో వీడు బాగుపడిపోతాడు. అందుకని మధ్యవర్తులు అలా ఉంటారు. ఆ మధ్యవర్తే మనస్సు. అటు శరీరానికి చైతన్యానికి మధ్య వర్తిగా ఉండి చిత్త జడాన్ని కలిపేటువంటి గ్రంథిగా అది తయారవుతుంది కాబట్టి దాన్ని మనస్సు అన్నారు. అదే ఊహాదెయ్యం. అదయ్యా అన్ని శాస్త్రాలు ఈ ఊహాదెయ్యం మీద ఆధారపడి ఉన్నవి. సకల శాస్త్రాలు దేని గురించి మాట్లాడాయంటే ఈ మనస్సే. అన్నమయ్య స్వామి అన్ని వేల కీర్తనలలో ఆయన రాసింది ప్రస్ఫుటంగా దేనిని గురించి? మనసును గురించి. వేల కీర్తనలు రాశారు దేని గురించి? మనసును గురించి. ఎందుకు ఈ మనసు ఇంత గొప్పదంటే అది ఉన్నదే గాని కనబడదు, పట్టుకుందామంటే దొరకదు, చూద్దామంటే కనబడదు, అది లేదా అందామంటే ఇంత దేహాన్ని ఆడిస్తుంది, ఇంత దేశాన్ని పాలిస్తుంది. దాని దుంపదేగా ఈ మనసే అన్నిటికీ కారణం. అందుకనే ఈ శాస్త్రాలన్నీ దాని గురించి చెప్పాయ్యా. దాని నివారణమే వాటి ప్రయోజనం. ఈ మనస్సును సైలెంట్ చేయాలి మనం. ఏనన్నా మనసు సైలెంట్ అయితే ఏమవుతుందండి? జడము అదేమి చేయదు, జడానికి ఏమి లేదు పాపం, దాని పని అది. ఈ మనసు ఎప్పుడైతే సైలెంట్ అవుతుందో ఆ ఆత్మ చైతన్యం పూర్తి ఆక్యుపై అవుతుంది. అడ్డంగా ఉన్నటువంటి మనసు అణిగితే ఆత్మ చైతన్యం దర్శనమిస్తుంది. అందుకని శ్రీ రామకృష్ణ పరమహంసల వారు దీనికి చక్కటి ఉదాహరణ చెప్తాడు. అరణ్యవాసం వెళ్ళేటప్పుడు పరమాత్మ అయినటువంటి చైతన్యం అన్నటువంటి రాముడు ముందు వెళుతున్నాడు.
బుద్ధి లేదా నాన్న సాధకుడు అయినటువంటి వాడు జడ రూపములో లక్ష్మణుడుగా వెనక వెళ్తున్నాడు. వీరిద్దరికి మధ్యలో ఈ దెయ్యము లేదా మనసు లేదా అహంకారం అనబడే సీత మధ్యలో నడుస్తా ఉంది. సీతమ్మ మనసు, ఈ మనసు తొలగందే కానీ ఈ సాధకుడు లేదా జడ వస్తువు అయినటువంటి లక్ష్మణుడికి ఆ చైతన్యం కనబడే అవకాశమే లేదు. అందుకని లక్ష్మణుడు వదినా అలా జరిగితే నేను రాముని చూస్తానంటాడు. దాని అంతరార్థం ఇది. ఏనన్నా? అలా మనం నిన్న కూడా అనుకున్నాం, హనుమత్ జయంతిలో ఆ హనుమంతుని రహస్యాలు ఏమిటో నిన్న కనుక్కున్నాం. హనుమాన్ జయంతి సందర్భంగా ఆయన సాధకుడు. సరే, అది పక్కన పెడదాం. ఈ రకంగా ఇప్పటి స్థితి కేవలం భ్రాంతి. ఈ విధంగా మానవులము మనం ఉండేటువంటి స్థితి భ్రాంతే కానీ నిజం కాదయా. ఈ భ్రాంతి వదిలిపోవడమే గమ్యం, మరేమి కాదు. దీన్ని వదిలితే మనకు శుద్ధ చైతన్యవంతులమై ఓహో అహం స్ఫురణ, అహమస్మి అహమస్మి, నేనే ఆత్మ చైతన్య రూపానయ్యి ఉన్నాను కదా, తత్వం అసి, నేనే ఆత్మనయ్యి ఉన్నాను కదా, మరి నాకు ఈ అలజడులు, ఈ అహంకారాలు ఇవన్నీ నా మనసుకు కలిగేటివే కానీ నా ఆత్మకు కాదు కదా అన్నటువంటి శుద్ధ చైతన్య జ్ఞానము కలిగి స్థిరమై అలా ఉండిపోతాం. అదే స్థిరమై సంపదలెల్ల. స్థిరమైన సంపదలంటే అవి స్థిరమైన సంపద అని రమణులు మనకు చాలా సులభంగా ఈ విషయాన్ని మనకు స్పష్టంగా చెప్పినట్లే మనము అవగతం చేసుకున్నాం.